నువ్వు Passward చెప్పమంటే ఎందుకు చెప్తలేవు?
నేను చెప్పా.
అదే ఏమైనా కథలు పడుతున్నావా మరి? ఏం సీక్రెట్స్ ఎవరిది?
ఏం సీక్రెట్ అంటే
ఎవరితో చాట్ చేస్తున్నావు? ఎవరితో కథలు పడుతున్నావు? ఎవరి దగ్గరకు పోతున్నావు రోజు?
ఇంకో
ఎవరితోనన్నా ఉలుకుతున్నావు కావచ్చు, అందుకనే Passward చెప్తలేవు నాకు, అందుకనే Passward చెప్తలేవు నాకు.
ప్రామిస్ చేసుకుని చెప్తున్నా, నేను ఎటువంటి కథలు వాడతలే. ప్రామిస్ చేసుకుని చెప్తున్నా, నేను ఎటువంటి కథలు వాడతలేను.
అంత
ఎవ్వరు
లేంది నీకు టెన్త్ క్లాస్ లవ్ ఎట్లా వచ్చింది మరి? లవ్ ఎట్లా వచ్చింది మరి? ఆ పిల్లకు ముద్దు ఏడిచ్చినావంట, ఆ పిల్లకు ముద్దు ఏడిచ్చినావంట.
నువ్వు గమని ఎందుకు అడుగుతున్నా నాకు అర్థమైతలేదు.
నువ్వు గవన్నీ కాదు, Passward చెప్పమంటే ఎందుకు చెప్తలేవు నువ్వు?
నేను చెప్పా అనమెత్తవేవా?
నేను వేయపో.
ఏ చేసుకుంటా.
అగో మరి గిన్ని రోజులు లేనిది Passward ఎందుకు పెట్టుకున్నావు నువ్వు?
Passward పెట్టుకుంటే నీకేం నాకు అర్థం కాదు.
Passward చెప్పంటే ఎందుకు చెప్తలేవు మరి నువ్వు?
నేను చెప్పా అంటున్నా, చెప్పా.
అదే ఎందుకు చెప్పా అంటున్నావు?
అరే నా ఫోన్తో నీకేం అవసరం? నీ ఫోన్ నీకు ఉందిగా.
నాకు నీ ఫోన్తోనే అవసరం ఉంది, నాకు Passward చెప్పు.
నేను చెప్పా,
అదే ఎందుకు ఎందుకు చెప్పా అంటున్నావు? ఇన్ని రోజులు లేనిది ఇప్పుడు ఎందుకు Passward చెప్తలేవు? ఇప్పుడు ఎందుకు చేంజ్ చేసుకుంటున్నావు Passward? చెప్పు, Passward చెప్పు.
నేను చెప్పా.
అదే ఎందుకు చెప్పా అంటున్నావు?
అంటే ఎందుకు కాదు, నీ ఫోన్ నీకుండగా నా ఫోన్ నాకుండగా నా ఫోన్ Passward నీకెందుకు?
నాకు అవసరం ఉంది, నాకు అవసరం ఉంది.
కావాల్సిందంటే కావాల్సిందంటే నీ Password నువ్వు పెట్టుకో, నేను అడగా.
నేను అట్లా పెట్టుకునేదాన్ని కాదు, కానీ నువ్వు Passward చెప్పమంటే ఎందుకు చెప్తలేవు?
నేను చెప్పా.
అదే ఏమైనా కథలు పడుతున్నావా మరి? అదే ఏమైనా కథలు పడుతున్నావా మరి?
ఏం కథలు పడుతున్నా?
ఏమన్నా కథలు పడుతున్నావు కావచ్చు.
ప్రామిస్ చేసుకుని చెప్పిన ఎటువంటి కథలు పడతలే.
అంత ప్రామిస్ చేసినప్పుడు Passward ఎందుకు చెప్తలేవు?
నేను చెప్పండి, అది కొన్ని సీక్రెట్స్ ఉన్నాయి, నేను చెప్పా.
అదే ఏం సీక్రెట్స్? నాకు తెలియకుండా ఏం సీక్రెట్స్ ఉన్నాయి నీకు?
అన్నీ తెలవలేని రూల్ లేదుగా.
అన్నీ తెలవాలి.
నువ్వేం టెన్షన్ అడగకు, ఏం ఫికర్ కాకు.
నేనేం టెన్షన్ పడతలేను, నాకు నీ ఫోన్తో పని ఉంది, నాకు ఫోన్ కావాలి, Passward చెప్పు అని అంటున్నా.
నీ ఫోన్ నీ ఫోన్ నీకుండగా నా ఫోన్తో నీకేం పని ఉంటుంది?
నా ఫోన్లో అనుమానం కాదు, ఇప్పుడు నువ్వు Passward చెప్పకపోతేనే అనుమానం స్టార్ట్ అవుతుంది నాకు.
అనుమానం పడుతున్నావా? నేను చెప్పా. అలా నువ్వు ప్రామిస్ చేసుకుని చెప్తున్నా, నేను ఎటువంటి కథలు పడతలేను, ఎవ్వరు జోలికి పోతలేదు.
అంత ప్రామిస్ అంత ప్రామిస్ చేసినప్పుడు Passward ఎందుకు చెప్తలేవు?
నేను చెప్పనే Passward.
అదే ఎందుకు చెప్తలేవు? ఎవరితోనన్నా గుర్తున్నావా? ఎవరితోనన్నా గుర్తున్నావా?
ఇగో అట్లా ఊరుకోవడం అయితే నాకు ఇన్స్టాలో రోజుకు వందల మెసేజ్లు వస్తున్నాయి. మరి
ఏమో వందల మెసేజ్లల్లో చేస్తున్నావు కావచ్చు, అందుకే Passward చెప్తలేవు నాకు నువ్వు.
ప్రామిస్ చేసుకొని చెప్తున్నా, నేను అటువంటి
గంత ప్రామిస్ చేసినప్పుడు ఎందుకు చెప్తలేవే మరి?
నేను చెప్పా, నేను చెప్పా, నేను చెప్పా అంటున్నాగా, చెప్పా.
అదే ఎందుకు చెప్పవు? అదే ఎందుకు చెప్పవు?
ఏం చేసుకుంటా చేసుకో.
ఏం చేసుకుంటావు చేసుకోపాడు.
నేను ఇగో ప్రామిస్ చేసుకొని చెప్తాను, నేను ఎవరితో ఆగు, నేను కొడుతున్నాగా, నువ్వు ఒర్రకు నా మీద.
అంత ప్రామిస్ చేసినప్పుడు ఎందుకు చెప్తలేవు Password? నేను ఒర్రుతా, బరాబర్ ఒర్రుతా.
ఇంగో
ఎవరితోనన్నా ఉలుకుతున్నావు కావచ్చు, అందుకనే Passward చెప్తలేవు నాకు.
నేను ఏమంటున్నా, నాకు వందల మంది ఇన్స్టాలో మెసేజ్ చేస్తున్నారు, నేను ఎవరితో నన్ను గెలుతున్నా, అయ్యో చూడు ఈ మెసేజ్ చూడ, నీకు చూస్తున్నా, నేను ఎవరితో నన్ను గెలికిన్నా?
అంత చూపించినప్పుడు ఫోన్ నాకు ఇస్తే ఏమే?
మరి ఇన్స్టాలో కూడా చూస్తున్నావుగా, ఇన్స్టా ఐడి నీ దాంట్లో కూడా ఉందిగా,
కా నేను ఐడి నేను ఓపెన్ చెయ్య, నాకేం అవసరం?
మరి ఇంకేం కావాలి నీకు?
నాకు ఫోన్ కావాలి, నీ ఫోన్ కావాలి అంతే.
మరి ఇంకేం కావాలి చెప్పు. నేను ఫోన్ ఇయ్యా, ఇయ్య అంటే ఇయ్యా.
అదే ఎందుకు అంటున్నావు? అదే ఎందుకు?
నాకు అలా కొన్ని సీక్రెట్స్ ఉన్నాయి.
అదే ఏం సీక్రెట్స్?
ఏం సీక్రెట్ అంటే,
ఎవరిది? ఎవరితో చాట్ చేస్తున్నావు? ఎవరితో కథలు పడుతున్నావు? ఎవరి దగ్గరకు పోతున్నావు రోజు?
నీ పుట్టపోయే ఆని మీద ఒట్టు, అమ్మాయి అబ్బాయి తెలియదు కానీ ఆని మీద ఒట్టు, జానుబాబు మీద ఒట్టు, నేను ఎవరితో మెసేజ్ చేస్తలేను, నేను ఎవరితో చాటింగ్ చేస్తలేను.
గిసొంటి ఒట్లు బుట్లు వేయకు నువ్వు. అంత వెయ్యనప్పుడు ఇప్పుడు నీకు దమ్ము ధైర్యం ఉంటే Passward తీసి చెప్పు.
నువ్వు ఆ నాకు దమ్ము లేదు, ధైర్యం లేదు, నేను చూపించా. నేను ఎవరితో చాటింగ్ చేస్తలేను, నేను ఎవరితో చూసుకుంటలేను.
అది ఎందుకు చూపించా అంటున్నావు?
పాప మీద ఒట్టు, ఆ పుట్టపోయాని మీద ఒట్టు, అర్థమవుతుందా? నాకు వందల మంది మెసేజ్ చేస్తుర్రు, పోవాలనుకుంటే పోనా, నాకు అటువంటి పాడు పని అద్దు, అర్థమవుతుందా?
పాడు పని వద్దన్నప్పుడు Password ఎందుకు చేంజ్ చేసుకుంటున్నావు? ఎందుకు చెప్పట్లేవు మరి నాకు? నువ్వు Password చెప్పకపోతే అట్లనే అనుమానం వస్తుంది.
ఇంకో కొన్ని
నాకనే కాదు, ఏ భార్యకైనా వస్తుంది.
అనుమానం పడుతున్నావా?
అనుమానం పడుతున్నా, బరాబర్ అనుమానం పడుతున్నా.
పడు, ఏ చెప్పా, ఏం చేసుకుంటా చేసుకో, నువ్వు అనుమానం పడుకో, ఏం చేసుకుంటా చేసుకో.
Password చెప్పు మరి. ఎవరితో అది? ఎవరితో చాట్ చేస్తున్నావు మరి? ఎవరి దగ్గరకు పోతున్నావు?
అనుకో, తెలుసుకో, తెలుసుకో.
తెలుసుకో, నాకు ఇప్పుడే చెప్పు.
కాదు అంటున్నావు కదా, నేను పోతున్నా, నేను చేస్తున్నా, ఎవరి దగ్గర పోతున్నా అంటున్నావు కదా, అది ఎన్ని రోజులకున్నా అది దాగదు కదా, బయట పడుతుంది కదా, బయట పడేప్పుడు చూసుకో.
అన్ని రోజుల దాకా నేను వేడి చేసుకుంటా, ఇట్లా బొమ్మలెక్క చూసుకుంటా ఇద్దరిని మిమ్మల్ని.
నేను చేస్తే బయట పడుతుంది, చేయండి బయట పడది.
నువ్వు చెయ్యనప్పుడు Password ఎందుకు చెప్పట్లేవే?
Passward ఎందుకు చెప్పాలి చెప్పన్నా? వినో అన్న వాళ్ళ భార్య Passward చెప్పాడు, సుమన్ అన్న వాళ్ళ భార్య Password చెప్పాడు, శివాజీ గారు కానీ మా ఫ్యామిలీలో ఉన్న అందరు అన్నలు కానీ వాళ్ళ భార్యలో Password చెప్పాడు. నేను ఎందుకు చెప్పుకోవాలి? నేను కూడా చెప్పుకోను.
Password చెప్ప ఎందుకు చెప్పరు అసలు? పాస్వర్డ్లో ఏముందని ఏమన్నా దాచిపెట్టరు, దాచిపెట్టారు కావచ్చు అందులో, అందుకనే Password చెప్తలేరు.
సరే, నువ్వు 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 కూడా చూసినావు కదా, Password పోయినా అడిగితే, ఫోన్ అడిగితే అన్న ఏమంటాడు? Password లాగ్ తీసిస్తాడుగా.
సరే ఇప్పుడు నాకు ఫోన్ కావాలి.
శివాజీ గారు కూడా అట్నే చేస్తాడుగా.
సరే ఇప్పుడు నాకు ఫోన్ కావాలి, లాగ్ తీసి.
నేను ఇప్పుడు ఇయ్య అలా కొన్ని
ఎందుకు ఇయ్య అంటున్నావు మరి? అట్లెందుకు మాట్లాడుతున్నావు, ఇట్లెందుకు మాట్లాడుతున్నావు, అన్ని రకాలుగా ఎందుకు మాట్లాడుతున్నావు?
అలా కొన్ని సీక్రెట్స్ ఉన్నాయి, నేను చెప్తా, నేను చెప్తా, అని చెప్పే రోజు ముంగట నుండి నేను చెప్తా, బాధపడకు.
అదే ఏం సీక్రెట్స్? ఏమొద్దు, నువ్వు చెప్పేదాకా ఎవరు వేడి అయ్యారు.
నువ్వేం టెన్షన్ నువ్వేం టెన్షన్ పడకు, ఏం ఫీల్ కాకు.
నువ్వు ఖచ్చితంగా ఎవరితోనో కులుకుతున్నావు. ఎవరితది? పోయి ఎంటికలు పట్టి విక్తా, అది ఎవరన్నా తెలియాలి వాళ్ళు.
సరే పో, పిక్కపో.
ఫస్ట్ నువ్వు ఫోన్ ఇయ్యి అంటున్నాగా నేను.
నేను చేస్తున్నైతే అటువంటి లంగ పనులు, అటువంటి దొంగ పనులు చేస్తున్నైతే చూడు నేను చెప్తున్నాను, చేస్తున్నైతే దేవుడు కన్ఫంగా బయట పడతాడు.
నువ్వు చెయ్య,
అటువంటి విషయాలు లంగతనం కానీ దొంగతనం కానీ కన్ఫంగా బయట పడుతుంది. అప్పుడు నువ్వే చేసుకో, అప్పుడు నువ్వు నా నీ చెప్పాడు నన్ను అప్పు, అప్పుడు నువ్వు నా నీ చెప్పాడు నన్ను అప్పు. అర్థమవుతుందా? ఆ Passward ఎందుకు చెప్తున్నా నువ్వు అనుమానం కొద్ది అంటున్నావు కదా నువ్వు.
నువ్వు గంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడకు. నీ మీద నాకు నమ్మకం ఎప్పుడో పోయింది, కానీ ఒకటి తెలిసింది నీ గురించి, అందుకే నేను ఇంత అనుమానం పడుతున్నా.
ఏమను నా గురించి తెలిసింది, మా నమ్మకం మీద ఏం తెలిసింది?
ఆ, అవును అవు, ఎంత మంచోని లెక్క మస్తు మాటలు మాట్లాడినావు తెలుసా?
ఇగో నీ
పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే గిట్లా గట్లా గిట్లా అట్లా అని.
Password నేను చెప్తా, చెప్పే రోజు ముంగట చెప్తా.
అదే ఇప్పుడు ఎందుకు చెప్పవు?
నేను ఎందుకు చెప్పా? నీ అన్న నాకు వాళ్ళు వాళ్ళ భార్య చెప్తే నేను ఎందుకు చెప్పుకోవాలి, నేను కూడా చెప్పాలనే ఉద్దేశంతో నేను పెట్టుకున్నా. అది నేను పెట్టి ఎన్ని రోజులు అవుతుంది?
అది లేదు.
పదిహేను రోజులు ఇరవై రోజులు అవుతుందిగా.
అదే ఎందుకు అది పెట్టుకుంటే ఏమొస్తుంది నీకు?
నేను నాకు నాకు సాటిస్ఫై, అబ్బా నేను కూడా నా భార్యకు ఆగో, నేను నా భార్యకు ఫోన్ ఇస్తలేను, నా భార్యకు నా Passward తెలియదు అనే ఉద్దేశంతో నేను అట్లా పెట్టుకున్నా.
ఆ, నీకు అట్లా సాటిస్ఫాక్షన్. నువ్వు అట్లా పెట్టుకున్నావు కదా, ఆ, మా భర్త ఏమో కథలు పడుతున్నట్టుండు, అందుకే Passward చేంజ్ చేసుకుండు, ఎవరితోనో చాటింగ్ చేస్తుండు, ఎవరితోనో మాట్లాడుతుండు కావచ్చు అని మాకు అనిపిస్తుంది.
నీకు ఇంకెన్ని కావాలి? నా మీద ఒట్టేసుకున్నా, వాడి కడుపులోకి బయటనే వాళ్ళాడు, వాని మీద వాడు ఆమె తెలియదు, వాళ్ళ మీద ఒట్టేసిన, పాప మీద ఒట్టేసిన, ఇంకెక్కడి నుంచి కావాలి నీకు నమ్మకం?
అంతే,
నీకు అంత వేసినాక నమ్మకం నీకు అట్నే ఉంటే, అని అనుమానం ఉంటే ఏం చేస్తావు చేసుకో.
ఏమన్నా చేసుకుంటా.
అర్థమవుతుందా?
గిన్ని
నేను ఫోన్ ఎందుకు ఇస్తలేను అంటే ఇదే ఉద్దేశంతో నేను ఫోన్ ఇస్తలేను.
గిన్ని మాటలు
నా ఫోన్లతో పని ఉందంటే నాకున్నట్టు ఫోన్ నీకు కూడా ఉన్నది, నీ ఫోన్ తోటి నువ్వు చూసుకో, నా ఫోన్ తోటి నేను చూసుకుంటున్నా. అర్థమవుతుందా? కావాలంటే నీ Password నువ్వు పెట్టుకో, నేను నిన్ను అడగా.
నేను అట్లా పెట్టుకోను, కానీ నువ్వు గిన్ని మాటలు మాట్లాడినావు కదా, ఇప్పుడు ఫోన్ Passward లాక్ తీసి అంటే ఎందుకు తీసి అంటున్నావు? ఏదో ఉన్నది కాబట్టే కదా నువ్వు తీసి అంటున్నావు. మరి గిన్ని మాటలు మాట్లాడినావు, గిన్ని ఒట్లేసిన గిన్నె ఒట్లేసినావు, గిన్ని ప గిన్ని మాటలు చెప్పినావు.
సెమిటిదానివా?
ఇప్పుడు అసొంటప్పుడు Passward లాక్ తీసి ఇస్తారు అని కూడా అన్నావు. ఇప్పుడు లాక్ తీసి ఇయ్యి, నాకు పని ఉంది అని అంటున్నా, ఎందుకు ఇయ్య అంటున్నావు?
నేను ఒక్కదాన్ని ఉంచుకున్నా, ఏం చెప్తావు చేసుకో. నేను ఒక్కదాన్ని ఉంచుకున్నా, ఏం చెప్తావు చేసుకో.
ఏంటి బ్రో అంత మాట అన్నావు? నేను.
గిస్ గిసొంటి మాటలు మాట్లాడకు, కోపం వస్తుంది ఇక నాకు.
ఏం చెప్తావు?
ఏమన్నా చేయడానికి రెడీ తెలుసా? నీకు నా గురించి తెలియదు, నేను సైలెంట్ ఉంటున్నా అనుకుంటున్నావు. మా ఊర్లో అడుగుపో నేను ఎసొంటిదాన్నో.
నా గురించి నీకు తెలియదు, నా గురించి నీకు తెలియదు.
నీకు కూడా నా గురించి తెలియదు, వట్టిగా గొడవ పెట్టుకోకు నాతోని.
స్టార్ట్ చేసిన అనుకో అస్సలు అరే మా ఆయన గిట్లెట్ల మరి గిట్లెట్లయినా అని అనుకుంటావు.
ఆ, నువ్వు కూడా అనుకుంటావు జాను,
ఎంత నన్ను అంతలనే ఉంచుకో.
అదే జాను గిట్లుండేది, గిట్ల మాట్లాడుతుంది, గిట్ల అయింది అని అనుకుంటావు.
అర్థమవుతుందా? <laughs>
పాత జాను తెప్పించుకోకు, ఈడికొచ్చి మంచిగా బతుకుతున్నా, మంచిగా ఉండు మంచిగా.
సరే, నువ్వు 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 మంచిగా లేకపోతే నేనెందుకు మంచిగుండా? నేను కూడా మంచిగా ఉండా.
నువ్వు అసంటప్పుడు Passward ఎందుకు చెప్తలేవు నాకు? ఏమన్నా చెప్తున్నావు కావచ్చు కదా, అందుకనే నాకు Passward చెప్పట్లేవు నువ్వు.
ఇగో సెంటి దాని బా సెంటోని ముంగడ శంఖ ఊదినా ఎంత ఊదినా కూడా వానికి వినవాడు చూడు, అట్లా ఎత్తున్నావు.
కదా. శంఖమూది
నేను ఒకటే ఉద్దేశంతో పెట్టినా, నా Password నాకు భార్యకి తెలియదు అనే థాట్ నాలో ఉంటుందనే ఉద్దేశంతో నేను పెట్టినా.
ఇప్పుడు ఆ థాట్ ఉంచుకో, నాకు Password చెప్పకు, లాక్ తీసి ఇయ్యి అంటున్నాగా, ఎందుకు తీసి ఇత్తలేవు? గట్ల చేస్తే అనుమానం వస్తుంది.
నువ్వు అనుమానం కొద్ది అడుగుతున్నావు కాబట్టి నేను నీకు ఇస్తాను.
అలా ఉంది కాబట్టి నాకు ఇత్తలేవు.
కాదు, నేను ఎలాంటి నీకు తెలుసుగా.
ఎలాంటి మొన్న మొన్ననే తెలిసింది నీ గురించి చెప్తే ఎంత అసహ్యం అనిపించింది తెలుసా నాకు, ఛీ అని అనుకున్నా.
మొన్న మొన్ననే తెలిసింది. మొన్న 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 ఏం తెలిసింది?
నువ్వు పెద్ద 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 మాటలు మాట్లాడుతీవుగా, నేను ఇట్లా కాదు, నేను అట్లా, నేను మంచోన్ని అది ఇది అనుకుంటా.
ఇప్పటికి మూడు నాలుగు సార్లు నువ్వు ఏంటి మొన్న మొన్న తెలిసింది ఏంది బొంగ? సరే, నీ మంచోని కాదు చెడ్డోనే, నేను మంచోని కాదు చెడ్డోనే, ఏం చేస్తావు?
నీకు కాదు సరే కానీ నీకు లవ్ లవ్ లేదా? లవ్ లేదా?
చెప్పినా నీకు అప్పుడే లేదని.
లే లేంది నీకు టెన్త్ క్లాస్లో లవ్ ఎట్లా వచ్చింది మరి? టెన్త్ క్లాస్లో లవ్ ఎట్లా వచ్చింది మరి?
ఫసక్.
టెన్త్ క్లాస్లో నీకు కూడా చెప్పారు ఎక్కడి లవ్?
ఇప్పుడు మాట్లాడతలేవు, సైలెంట్ ఎందుకు నువ్వు? ఇంతసేపు ఒర్రితేవుగా.
టెన్త్ క్లాస్ లవ్ ఎక్కడి నీకు కూడా చెప్పారు టెన్త్ క్లాస్ లవ్.
నాకు తెలిసింది ఎట్లనో అట్లా నువ్వు లవ్ చేసినావా చేయలేవా? ఆ పిల్లకు ముద్దు ఈడిచ్చినావంట, ఆ పిల్లకు ముద్దు ఈడిచ్చినావంట.
చిట్టి చెప్పిందా
చిట్టి వయసు నాకు అసలుకే చెప్పదు అసలు విషయాలు.
మరి?
నాకు ఎట్లనో అట్లా తెలుసుకున్నా అంటున్నాగా నేను. చెప్పు, లవ్ లేదు నాకు ఏం లేదు అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడినావు కదా. నేను ఇసొంటోని అసొంటోని అట్లా చేయొద్దు, అట్లా చేస్తే పాపం అని మాట్లాడినావుగా. నువ్వెందుకు అట్లా చేసినావు మరి?
నీకు రోజు చెప్పారు
నాకు ఎవరో ఒకరు చెప్పిర్రు.
లేదు నాకు లవ్.
లవ్ లవ్ లేదా? ఇప్పుడు నాకు దగ్గర నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, నేను పోయి అడుగు అడిపిస్తా, వస్తావా? లవ్ ఉంది, ఆ పిల్లని తిట్టిర్రు, గొడవ అయింది, అవన్నీ ముచ్చట్లు కూడా తెలుసు నాకు.
అమ్మాయి చెప్పిందా?
అత్తమ్మ చెప్పలే నాకు, నాకు వసంతక్క చెప్పింది, వసంతక్క చెప్పింది.
ఇంకోళ్ళు చెప్పింది మరి.
అంటే పోయి బెదిరిస్తావా, లొల్లి పెట్టుకుంటావా?
నేను ఎందుకు పేరుస్తా?
మరి ఎందుకు సైలెంట్ అయినావు ఇప్పుడు?
సరే ఉన్నది, నా టెన్త్లోనే ఉన్నది.
మరి
టెన్త్ నుంచి టెన్త్లో ఒక అమ్మాయిని లవ్ చేసిన, అంటే ఇద్దరు డీప్ లవ్ చేసుకున్నాము. ఇక కొన్ని ఇన్సిడెంట్స్ వల్ల బ్రేకప్ అయిపోయింది. అమ్మ వాళ్ళు వాళ్ళు చెప్పడం వల్ల బ్రేకప్ అయిపోయింది. కిస్ ఇచ్చిన మ్యాటర్ కూడా అయిపోయిందా నీకు?
అన్ని మ్యాటర్లు చెప్తారు.
సరే అయింది, అది అయిపోయింది. అప్పటి నుంచి ఇప్పుడు నా డిగ్రీ అయిపోయి రెండు మూడు సంవత్సరాలు అవుతుంది కదా, అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి ఇంటర్లో కానీ డిగ్రీలో కానీ ఎవరినైనా మాట్లాడినా కానీ ఎవరితోటన్నా చాటింగ్లు అంటే అమ్మాయిలతో చాటింగ్లు జరుగుతాయి, అది ఫ్రెండ్షిప్లా. అప్పటి నుంచి ఒక్క లవ్ అనే లేదు, ప్రామిస్ చేసుకొని చెప్తున్నా, ఒక్క లవ్ లేదు.
ఇంకేం మాట్లాడతావు
ఇది ఇది నిజం అంటున్నా నేను.
మరి? నాకెందుకు చెప్పలేవు? అన్ని విషయాలు చెప్పినావు నువ్వు, ఈ విషయం నాకు ఎందుకు చెప్పలేవు?
ఎందుకంటే ఎందుకు చెప్పలేదంటే, ఎందుకు అయిపోయిన విషయాలను మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ ఎందుకు గెలుకుడు, మళ్ళా ఏమనంటే ఏమనుకుంటావు అంటే ప్రతిదాన్ని ఎవరితో మాట్లాడినా ఏంది కథ అది అనే మాట ఉద్దేశం తీసుకొస్తావు కానీ అందుకే నీకు చెప్పలే.
నేను ఎప్పుడు
నువ్వు మొన్న చూసినావుగా ఏం సినిమా, సంక్రాంతికి వస్తున్న సినిమాల వెంకటేష్కి ఎట్లా రాకముందుకు ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ రాకముందుకు సాఫీ సాగిపోయింది, ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ వచ్చినాక ఎట్లయింది?
అదెందుకు వస్తుంది ఇప్పుడు అదంటే సినిమా
నేను ఆ థాట్ నాకు ముందే వచ్చింది, సినిమా కంటే ముందే వచ్చింది. ఎందుకు చెప్పడం, మనకు పెళ్ళి రెండు సంవత్సరాలు అయితే దాటింది కదా, నాకు అది ముందే వచ్చింది, ఎందుకు చెప్పడం.
సరే, అదంటే సినిమా, అది అంతా స్క్రిప్టెడ్.
స్క్రిప్ట్ స్క్రిప్టెడ్ కాదు, అలా ఏంటంటే నా ఉద్దేశాన్ని తీసిర్రు అలా.
ఉద్దేశం తీసిర్రు.
ఎందుకంటే భార్య నా నాన్న పెట్టి చెప్పినా అట్లే చెప్పినా ఇట్లే చెప్పినా అటువంటి విషయాలు చెప్పకూడదు భార్యలకి అని అన్నారు చూడు.
ఓ
అది నాకు అక్క- మనం చూస్తున్నప్పుడు నాకు అక్క నీలిగింది, అబ్బా నేను కూడా ఎందుకు చెప్పలేనని ప్రామిస్ చేసుకొని చెప్తున్నా.
అబ్బా అబ్బా, మరి అసంటప్పుడు గన్ని మా గన్ని సంసార మాటలు మాట్లాడొద్దు.
ఆగు,
అన్నావుగా నేను అట్లా కాదు ఇట్లా కాదు అని, అన్నీ అలాంటి మాటలు మాట్లాడొద్దు.
గప్ప ఒక్కటి తప్ప ఇది నాకు ఇంకా
గదొక్కటి ఒక్కటి ఒక్కటి అనుకుంటా ఎన్ని తీస్తావో మరి బయటికి.
ఆ, నువ్వు ఇంకో బ్యాడ్ బ్యాడ్ ఆప్షన్ దొరికిందా నా నా గురించి? నేను ఫోన్ అస్సలకే లైఫ్ లాంగ్ నేను ఫోనే వాడా. నువ్వు అన్నం ముట్టుకొని చెప్తున్నా, నేను ఫోనే వాడా లైఫ్ లాంగ్. నా గురించి బ్యాడ్ తెలిస్తే
అవునా? మరి Passward చెప్పు.
Passward నేను చెప్ప అంటున్నాగా. నీ ఫోన్ ఇగో నువ్వు నార్మల్గా అడిగితే, నువ్వు శాంతంగా అడిగితే నేను బరాబర్ చెప్తున్నా కావచ్చు, నా ఫోన్ నీకు ఇద్దుంటున్నా కావచ్చు.
ఎందుకు చెప్పావు?
కా సరే
నార్మల్గా ఎన్ని రోజుల నుంచి అడుగుతున్నా నిన్ను, ఇప్పుడు నువ్వు యాద్ చేసుకో, ఎన్ని రోజుల నుంచి అడుగుతున్నా నేను Passward నీకు?
అడుగుతున్నావు, నేను చెప్ప అంటున్నాగా. నా నాకున్నట్టే ఫోన్
అడగ మరి ఎందుకు చెప్తలేవు? అన్ని రోజులు ఓపిక పట్టుకొని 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 కోపం వచ్చే ఇప్పుడు అడిగిన నేను.
ఇంగో నాకున్నట్టు ఫోన్ నీకు కూడా ఉంది. ఉమ్, నా నా ఫోన్లో ఏం చేయాలనుకున్నా నీ ఫోన్లో కూడా వేయచ్చు.
నేను నీ ఫోనే నేను నీ ఫోన్ ఎందుకు అడిగినా తెలుసా? బర్త్డే ఫొటోస్ పంపించుకుంటా నా ఫోన్లకి అని ఫోన్ అడుగుతున్నా.
నేను పంపుతుంది, నేను పంపుతా.
నువ్వు పంపుతా అని ఎందుకు అంటున్నావు మరి? నేను పంపించుకుంటా కదా, నేను చూసుకొని అలా నాకు నచ్చిన ఫొటోస్ పంపించుకుంటా. అన్ని ఫొటోస్లలో నువ్వు అన్ని ఆగమాగం పంపిస్తే నేనేం చేసుకోవాలి?
ఇంగో ఇస్తా. కొన్ని సీక్రెట్స్ ఉన్నాయి. ఆ- ఆ సీక్రెట్స్ కూడా ఎటువంటి ఎటువంటి కాదు, అమ్మాయిలది కాదు, అ- అలా జోలికి పోలే.
గిట్ల మరి గిట్ల మా
సీక్రెట్స్ ఉన్నదంటే అది చెప్పండి. కొన్ని సీక్రెట్స్ ఉన్నాయి, అది నేను అయిపోయినాక నీకు చెప్తా.
నువ్వు కరెక్టే మాట్లాడుతున్నావు కానీ గిట్లా మాట్లాడితే ఎవరికైనా అనుమానం వస్తుంది.
ఉమ్.
నేను పంపుతా, నేను చెప్తా, నేను చెప్తా అంటే ఎవరికైనా అనుమానం వస్తుంది, నాకనే కాదు.
ఇంగో నేను చెప్పన్నా నేను చెప్పన్నా నేను అనుకున్నా, నేను లవ్ చేసి పెళ్లి చేసుకున్నప్పుడు అనుకున్నా, జీవితంలో ఒకటే భర్తకు ఒకటే భార్య, ఒకటే భార్యకు ఒకటే భర్త అనే ఉద్దేశం మీదనే, అనే పాయింట్ మీదనే నేను నడుతున్నా. ఉమ్, అదోటి ఇదోటి అదోటి ఇదోటి పెట్టి నన్ను చెడ్డదారులు నడిపియకు. నడిపించింది అనుకో ఏం చేయలేవు.
అంటే నేను నేను వంద చెప్తా, ఇప్పుడు నువ్వు చెడుదారులకు పోతావా?
నువ్వు మాటలు చెప్తే అట్లా పోతారు పోతారు.
ఎందుకు ఎందుకు పోతారు మంచోళ్ళు? పోరు అట్లా.
నువ్వు ఊకే ఏం లేకపోయినా అనుమానం పెడుతున్నావు చూడు గట్ల.
నేను అనుమానం పెడుతున్నా కరెక్టే, నువ్వు ఫోన్ ఇవ్వకపోతే అనుమానం పక్కా పెడతారు. నేననే కాదు ఏ అమ్మాయి అయినా పెడుతుంది. మరి గిన్ని రోజులు లేనిది ఇప్పటికిప్పుడు Passward ఎందుకు చేంజ్ చేసుకుండు అని అనిపిస్తుంది.
అరే నీకు ఏమని చెప్పినా అన్నోళ్ళు ఎవ్వరు Passward ఇస్తలేరు, నేను కూడా అట్లా చేద్దని పెట్టుకున్నా అంటున్నాగా. ఆ ఫోన్తో నీకు అవసరం లేదు. ఎవ్వరు ఎప్పుడైనా సాగర్ దీంతో కూలుతుండు, దీంతో మెసేజ్ చేస్తుండు అని నీకు అర్థమైతే తెలుస్తుంది. ఆ దేవుడు ఎన్ని రోజుల కన్నా బయట పడగొట్టుకుని చేయకుండా ఉంచాడు, బయటపడుతుంది. అప్పుడు నీ చెప్పుతాడు నన్ను కొట్టు. ఉం? అర్థమవుతుందా? ఆ?
నిజం కదా?
నిజంగా
ఇప్పుడు నిజం కదా, మీద కొట్టేసినావు కదా,
జాని పాప మీద ఒట్టు, నా మీద ఒట్టు, ఇక పుట్టేది పాపను బాబో తెలియదు వాళ్ళ మీద ఒట్టు. ఎటువంటి కథలు నేను పడతలే, ఎవరి జోలికి నేను పోతలే. కావాల్సింటే నాకు instagram వందల మంది మెసేజ్ చేస్తారు, ఆ ఐడి కూడా నీ దాంట్లో ఉన్నది, చూస్తున్నావు, డిలీట్ చేస్తున్నావు. అవునుగా, చేసేటోళ్ళు అయితే నేను అప్పుడే వదులుతుంటుంది. బట్ ఇది ఈ Passward ఎందుకు పెట్టుకుందంటే అన్న లోలు పెట్టుకోలేరు అదే ఉద్దేశంతో నేను పెట్టుకున్నా. ఇంకొకటి ఏంటంటే రెండు మూడు సీక్రెట్స్ ఉన్నాయి, అవి వేరే సీక్రెట్స్ కావు, కొన్ని ఉన్నాయి, అవి నీకు మంచివే చెప్తా, సర్ప్రైజ్ లెక్కనే అది నీకు చెప్తా. అవి అయిపోయినాక నీకు అర్థమవుతుంది, ఓకేనా?
చెత్తలేవుగా, నిజంగా చెత్తలేవుగా,
చేస్తే నీకు అప్పుడే చెప్తుంది.
చెత్తలేవుగా. ఇది ప్రూఫ్ అన్నట్టు. రేపు నువ్వు లంగ చేసి లంగతనం చేసిన దొంగతనం చేసిన ఈ వీడియో నాకు ప్రూఫ్ అన్నట్టు.
అనద్దు, ప్రెగ్నెంట్ ఉన్నావు కాబట్టి నేను అంటలేను. రేపు అంటే రేపో రేపు నేను చచ్చే కాలం వరకు ఎటువంటి బ్యాడ్ నేమ్ నా మీదకి రాదు, రాబోదు కూడా, చేయలేను, చెయ్యను కూడా. అర్థమవుతుందా? ఈ ప్రూఫ్ అంటున్నావుగా, బరబ్బర్ పెట్టుకో, నేనే ఎడిటింగ్ చేస్తా, నేనే పెడతా వీడియో, బరబ్బర్ పెట్టుకో. నువ్వు వెయిట్ చూపిస్తావు, నా మా హస్బెండ్ ఎప్పుడు చెడుదారిలో పోతాడు, ఎప్పుడు చెడుదారిలో పోతాడు అని వీడియో ప్రూఫ్ చూస్తావు కదా, నీకు అది రానే రాదు, పోనే పో, చూసుకో.
అండ్ నాకు అంత నమ్మకం లేకుండా కాదు, నీ మీద నాకు మస్తు నమ్మకం ఉంది, కానీ ఎందుకో ఈ మధ్య నువ్వు Password చెప్పట్లేవు అని నాకు కొంచెం బాగా కోపం వచ్చింది. అందుకే నేను డైరెక్ట్ అది అన్ఎక్స్పెక్టెడ్గా వీడియో తీసిన తెలుసా.
ప్రామిస్ చేసుకొని చెప్తున్నా, అలా మంచి సీక్రెట్స్ ఉన్నాయి, చెప్పరా అంది, సీక్రెట్స్ ఉన్నాయి, అది చెప్తా. బట్ Passward అయితే నేను చెప్పా. ఎందుకంటే ఈ Password ఎందుకు చెప్తలేనంటే అన్న వాళ్ళు చెప్తలేరు కాబట్టి నేను చెప్పలేను, అదే ఉద్దేశంతో నేను చెప్పలేను అనమాట. అయినా నా లవ్ విషయం గురించి వదిన చెప్పిందా?
ఏం చేస్తావు అట్లా? ఇగో నేను అక్క చెప్పింది, అక్క పేరు తీయాలని కాదు, సడన్గా అది కోపంలో ఇది వీడియో అసలు అన్ఎక్స్పెక్టెడ్ తెలుసా వీడియో తీసుడు. డైరెక్ట్ ఫోన్ ఆడ పెట్టేసిన నువ్వు చూడక ముందుకే.
నాకు నిజంగా టెన్త్లో లవ్ ఉండే, ఇక కొన్ని ఇన్సిడెంట్స్ వల్ల బ్రేకప్ అయిపోయింది. ఆ విషయం నీకు చెప్పొద్దు అనుకున్నా, ఎందుకంటే చెప్పిన మళ్ళా ఎవరితో మాట్లాడినా ఏం చేసినా కూడా గెలుస్తావుగా నువ్వు.
నేను అట్లా గెలికాను, అర్థం చేసుకునేదాన్ని.
ముందే అబ్బా అద్దు, నువ్వు ముందే నీకు అనుమానం ఎక్కువ, ఎవరైనా అమ్మచి నువ్వు ఏం మాట్లాడినావాడా ఎవరి దాకా గించే దాకా ఏం మాట్లాడినావు నువ్వు అంటావు, అది నాకు తెలుసు, అందుకే నేను ఎవరికి చెప్పాలే.
అయ్యో నేననే కాదు, ఏ భార్య అని అంటది, ఏ భర్త ఎవరైనా అంటారు.
సరే సరే, నీకైతే ఎటువంటి థాట్స్ లేవు, రావు కూడా, ఎటువంటి అయితే కాదు. నాకు ఒకటే భార్య, ఓకేనా?